గారు అద్రిద్రగాల కన్నగడికి తీగల గూట్లో గుయ్యలు వేల పిలిచేటి కానాలంటే మదలు గారు.
ఆమా కూతురాదరయ్యా నేను అద్దరేతర కన్నగడ్డ కదలని నిన్ను పిలిచిన కారణం ఎందుకంటవా? నీ చిన్నారి తమ్ముడు చిలకలంకన్నా కాలం తమ్ముడు గజ్జలంకన్నా పిల్లల తమ్ముడు పారిపోయాడు తల్లి. కంటికి నాకు కాంతాలు ఎక్కడ కేకయ్య తల్లి.
జగతమ్మా మా ఎడే సుందరమ్మ పేరము అలదమ్మ పేరమ్మ పేరమ్మ కల్లా పట్టమే తల్లి పేరము కల్లా దుర్గారమ్మ పేరమ్మ ఓదండి వారం అలాగే తల్లి పేరమ్మ పేరమ్మ తల్లి పేరము తమ్ముడే పేరమ్మ గజ్జునే తల్లి పేరమ్మ తమ్ముడే అమ్మ పేరమ్మ తల్లి పేరమ్మ. మా తల్లి గారు ఏడు సుందరాలు పాలసుందరాలు పాలసుందరగాడ ఊరల మరి ఊరల మరి గారు కొలపడ్డ తలగాడు తండ్రి మీద పౌలించి ఉన్నాడమ్మా నా గారు తమ్ముడు గదిలేకన్నా
ఆ మా కూతురాదరయ్యా ఆరువే తమ్ముడు ఇరువే తమ్ముడు అంటే మా కంటికి నాకు కాదని కేకయ్య తల్లి.
ఏమంటావమ్మా పిలిపడి చెప్పబెడదులే అమ్మ తమ్ముడు తమ్ముడా ఒరే తమ్ముడా తమ్ముడా ఒరే తమ్ముడా తమ్ముడా ఒరే తమ్ముడా తమ్ముడు ఒరే తమ్ముడు తమ్ముడా ఒరే తమ్ముడా ఒరే తమ్ముడా ఒరే తమ్ముడా నేలగొడరా ఒరే తమ్ముడు ఒరే తమ్ముడు తమ్ముడు ఒరే తమ్ముడు ఒరే తమ్ముడు ఒరే తమ్ముడు ఒరే తమ్ముడు,
ఆ కాదరక్క అద్దరే కన్న కదిలిన ఇలా వచ్చిన కారణాలు ఏమిటి అక్కయ్య?
నీ చిన్న తమ్ముడు మాయమైపోవడానికి కేకేసేవంటరా తమ్ముడు.
అక్కయ్యే నాకు పెళ్ళి దక్క మంగ మంగాతలంటే మరువడిపోతుంది అక్క. వాళ్ళ మూడు వారంటే కూతుకు లేదు, కులానికి బాధలు అక్క. మంగాతల్లి మరువడిపోతుంది అక్క. నాకు మంగొద్దక్క, పెళ్ళొద్దక్క.
మంగ నా కూతురు అనుకోరా తమ్ముడు.
అక్కయ్య నీ కూతురు అమ్మగా నీ కూతురు కాదు కదా అక్కయ్య.
నా కూతురు అనుకోరా తమ్ముడు.
అక్కయ్య నీ కూతురు అడిగి మంగాతల్లి కళ్యాణం చేసుకుంటాను కానీ నాకు చిన్న చిన్న కోరికలు ఉన్నాయి, కోరుకుంటాను ఇస్తామంటే అక్కయ్య.
కోరుకోరా తమ్ముడు.
అక్కయ్యే నీ పెదవాడా కొండంటే నూటొక్క అక్కయ్య జరగక్క నీ పెదవాడు కొండ 101 మెట్టు ఉంది. 101 మెట్లో 51 పెట్టిన పేష పెట్టిన పెట్లు నేను మంగాత నేను కళ్యాణం చేసుకుంటానక్క.
ఇస్తాను రా తమ్ముడు.
అక్కయ్య ఇంకొక చిన్న కోరుకున్న కోరుకోమంటే ఏంటక్క?
తమ్ముడు.
అక్క జరగక్క మీ ఆడపడుచు కట్నం అదే రొక్కాదు చీర 60 తీసుకుని అక్కయ్య ఎండు సొమ్ము ఎండు పళ్ళు ఎండు సొమ్ములు తీసుకుని పల్లి నాకు ఇయ్య అక్కయ్య.
ఏంట్రా తమ్ముడు, సొమ్ము తిన్న అయిపోయిందా, పుల్ల పెద్ద అయిపోయిందా రా తమ్ముడు.
అక్కయ్య ఏదైనా పెద్ద బస్సు కావాలక్క.
అలాగే తమ్ముడు ఇస్తారా తమ్ముడు.
అక్కయ్య ఇంకొక చిన్న కోరిక ఉంది అక్కయ్య.
తమ్ముడు
నీ పెద్దవాడు కొందరు కింద తెలి బంగారం వస్తారు ఏంటంటే నువ్వు తీసుకుని బంగారం అంతా నాకు దారిపోయాలి అక్కయ్య.
ఇస్తాను రా తమ్ముడు.
అక్కయ్య ఇంకొక చిన్న కోరిక ఉండిపోయింది అక్కయ్య.
రా తమ్ముడు.
కోరుకోమంటావా అక్కయ్య?
తమ్ముడు
అక్క నీ కృష్ణ కోనేరులో సిరిభాగం కావాలి అక్కయ్య.
ఇస్తాను రా తమ్ముడు.
అక్కయ్య ఇంకొక చిన్న కోరిక ఉండిపోయింది అక్కయ్య.
రా తమ్ముడు.
కోరుకోమంటావా అక్క? ఈ పచ్చల పందిట్లో కొద్ది మంది ఇట్టేరు ఏ రంగంలో చుట్టాల పట్టల సూర్యగోపుల మండలంలో అక్కయ్య మా బావగారు మల్లన్న గారు కట్టారు. నీ మెల్లో ఉన్నది అక్కయ్య. నాకు ఆ పశువుతాడు కావాలి అక్కయ్య.
నేనేమో రా తమ్ముడు.
అక్క నువ్వు ఎవరంటే మంగతలని కళ్యాణం చేసుకోని అక్క వెళ్ళిపోతానక్క.
కట్టిన తర్వాత ఏమంటావా తమ్ముడు?
అక్కయ్య ఏదైనా సిరిసకం అన్నావు కదా అక్కయ్య.
ఏదైనా ఇస్తాను కోరుకోరు తమ్ముడు. అదేమంటావు తమ్ముడు?
అక్కయ్య నువ్వు ఇవ్వకపోతే నేను వెళ్ళిపోతాను అక్కయ్య.
సరే తమ్ముడు ఇస్తారా తమ్ముడు.
అక్కయ్య అక్కయ్య నీ నోటి మీద నాకు నమ్మకం లేదు కానీ రాగి పట్ట రావటం రాయాలి అక్కయ్య.
రాజిస్తాను రా తమ్ముడు.
అక్కయ్య రాగి పట్టలేమ్మా.
రాజిస్తాను రా తమ్ముడు.
పళ్ళు అక్కడే ఉంది. అక్కయ్య అన్నీ రాసావు కదా అక్కయ్య, ఎలా రాసిందా? నాకు పొద్దున్న కిరాయి కట్ట పిచ్చిగా పెట్టేసిందండి అక్కయ్య. సర్లే కానీ ఇంకొక చిన్న కోరుకుంటూ పోయింది అక్కయ్య.
కోరుకురా తమ్ముడు, తమ్ముడు.
కోరుకోమంటావు అక్కయ్య? అక్కయ్య నా బెజవాడ కొండలకి అంటే మంగాతల్లికి నాకు కళ్యాణం అవుతుంది కదా, కళ్యాణం అయినప్పుడు కళ్యాణానికి 7 గదులు వెనక్కుండాలి అక్కయ్య. నువ్వు
అలాగే తమ్ముడు, ఉంటారా తమ్ముడు?
ఉండాలి అక్కయ్య. అది కాదు అక్కయ్య, నా 7 కొండలు ఎండగడ్డ కడతాను అక్కయ్య. నా 7 కొండల గుళ్ళు గోపాలు కట్టించాలి అక్కయ్య.
గుళ్ళు గోపాల కడాలంటే ఊరు సరిపోదు తమ్ముడు.
అక్కయ్య నువ్వు ఏదైనా పెద్దదాను కదా అక్క, నీ వల్ల అవుతుందని నేను అడిగాను అక్కయ్య.
నేను కట్టించలేదు తమ్ముడు.
కట్టేకపోతే మంగాతల్లి ఇంట్లో వెళ్ళిపోతాను.
అలాగే తమ్ముడు, కట్టిస్తాను తమ్ముడు.
గురమ్మ.